హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తొలి ఏకాదశి పండుగ ఏ రోజు వచ్చింది, ekadasi తిథి సమయాలు, అలాగే ekadasi పూజను ఏ సమయంలో నిర్వహించుకోవాలి, ekadasi వ్రతము ఆచరించేవారు ఉపవాస విరమణ ఏ రోజు చేయాలి, ఈ రోజు అసలు తినకూడని పదార్థం ఏమిటి, tholi ekadasi visishtha ఏమిటి అనే విషయాలకు సంబంధించిన పూర్తి సమాచారము ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మనకు ప్రతి సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారండి. ఈ ఏకాదశినే శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగని పిలుస్తారు. తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా మొక్కజొన్న పిండిని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై ఈ తొలి ఏకాదశి నుండి శయనించి కార్తీక మాసంలో వచ్చే ప్రబోధిని ekadasi రోజు స్వామివారు తిరిగి మేల్కొంటారు. విష్ణుమూర్తి శయనించే ఈ నాలుగు నెలల్ని చాతుర్మాస్యాలు అంటారండి. కావున ఈ నాలుగు నెలలు కూడా చాతుర్మాస్య దీక్షల్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి నుండే మనకు అన్ని పండుగలు కూడా ప్రారంభం అవుతాయండి. కాబట్టి మనకు ఉత్తరాయణం కంటే కూడా దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తిని కానీ విష్ణుమూర్తి స్వరూపాలను కానీ పూజించాలండి. అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో తొలి ఏకాదశి ఏ రోజు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, ekadasi తిథి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు జూలై పదహారవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ప్రారంభమయ్యి జూలై పదిహేడవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నక్షత్రము అనురాధ నక్షత్రము. మన సాంప్రదాయం ప్రకారం సూర్యోదయం సమయానికి ఏ తిథి ఉంటుందో ఆ తిథిని పరిగణిస్తాము. కాబట్టి tholi ekadasi పండుగను జూలై పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు నిర్వహించుకోవాలి. ekadasi పూజను ఏ సమయంలో చేసుకోవాలి అంటే ఉదయము ఆరు గంటల రెండు నిమిషాల నుండి ఉదయము ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చాలా బాగుందండి. ఒకవేళ ఈ సమయంలో పూజ చేయలేని వారు ఉదయము తొమ్మిది గంటల నుండి ఉదయము పదకొండు గంటల యాభై నిమిషాల లోపు కూడా చేసుకోవచ్చు. ఇక సాయంత్రం సమయంలో పూజ చేసుకోవటానికి మంచి సమయము సాయంత్రము ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల లోపు మంచి సమయం ఉంటుంది.
ఇక ఏకాదశి వ్రతము ఆచరించేవారు జూలై పదహారు మంగళవారము దశమి రోజు ఒంటిపూట భోజనము చేసి సాయంత్రం నుండి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాసం ఉన్నవారు ఏకాదశి రోజున జాగరణ చేసి మరుసటి రోజున అంటే జూలై పద్దెనిమిదవ తేదీ గురువారము ద్వాదశి రోజున ఉపవాస విరమణ చేయాల్సి ఉంటుంది. మనకు ద్వాదశి గడియలు జూలై పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు బుధవారము రాత్రి తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటాయి. ఏకాదశి వ్రతము ఆచరించిన వారు ఉపవాస విరమణ చేయవలసిన తేదీ మరియు సమయము జూలై పద్దెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గురువారము ఉదయము ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఉదయము ఏడు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు చెయ్యాలి. ఉపవాసము చెయ్యటానికి ఆరోగ్యము సహకరించి శక్తి ఉన్నవారు మాత్రమే ఉపవాసం చెయ్యాలండి. ఆరోగ్యం సహకరించలేని వారు పాలు, పండ్లు వంటి అల్పాహారం తీసుకొని కూడా ఉపవాసం అనేది నిర్వహించవచ్చు. కానీ తొలి ఏకాదశి రోజు మాత్రం బియ్యంతో చేసిన ఎటువంటి పదార్థాన్ని తినకూడదని మనకు ఏకాదశి వ్రతకథలో చెప్పబడిందండి. ఎందుకంటే ఏకాదశి రోజున బియ్యంలో మురా అనే రాక్షసుడు నివసిస్తాడు కాబట్టి ఏకాదశి రోజు బియ్యంతో చేసిన పదార్థాలను స్వామివారికి కూడా నైవేద్యంగా నివేదించకూడదు. మనము కూడా బియ్యంతో చేసిన ఎటువంటి పదార్థాలను తినకూడదు. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పండుగ ఏ రోజు వచ్చిందో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.